అందరికీ నమస్కారం అండి. నేను doctor Naima Sultana, Wings Zoya I V F Khammam branch. శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండడానికి కారణాలేంటి? చాలా వరకు మెయిన్ కారణం ఏంటంటే ఇడియోపాథిక్, అంటే కారణం ఏమీ ఉండకపోవచ్చు. అంటే వాళ్ళకి ఏమీ అలవాట్లు లేకపోవచ్చు, స్మోకింగ్, డ్రింకింగ్ ఎలాంటి అలవాట్లు ఉండకపోవచ్చు, అయినా కూడా కౌంట్ తక్కువగా ఉండొచ్చు. దీనికి కారణం ఏమీ ఉండకపోవచ్చు. ఇంకొకటి వర్క్ చేసే ఎన్వైరన్మెంట్ ఎలా ఉంది, ఎక్స్పోజర్ టు రేడియేషన్ ఎక్కువగా ఉంటుందా, లేదా వాళ్ళు పెస్టిసైడ్ లైక్ మందుల ఫ్యాక్టరీలో పనిచేయడం కానీ పెస్టిసైడ్స్, లేదా రైతులు అగ్రికల్చర్ వాళ్ళు చేనుకు మందు వేసేటప్పుడు వాళ్ళు ఆ మందుని డైరెక్ట్ గా టచ్ చేయడం, ఇలాంటి వల్ల అంటే ఆ మందు అనేది స్కిన్ ద్వారా లోపలికి వెళ్ళిపోయి spermcount తగ్గిపోవడం, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఇవి మెయిన్ రోల్. ఇంకొకటి స్ట్రెస్. స్ట్రెస్ వల్ల కూడా spermcount తగ్గిపోతుంది. అంటే మెయిన్ ఏంటంటే నాకు అంటే వర్క్ ప్రెషర్ బాగా ఉంది, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తున్నాను, నాకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, అందుకే నాకు కౌంట్ తక్కువ ఉంది, ఇలాంటి స్ట్రెస్ తోనే ఆ ఫీలింగ్ తోనే ఇంకా ఎక్కువగా కౌంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా వేరే కారణాలు ఏంటంటే డైట్. డైట్ అంటే టైంకి ఫుడ్ తీసుకోకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, night time late night meals తీసుకోవడం, సో వీటన్నిటి వల్ల కూడా వెయిట్ ఎక్కువగా అవ్వడం, ఒబెసిటీ ఇంక్రీజ్ అయిపోవడం, దానివల్ల sperm quality తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకోటి హార్మోనల్, హార్మోన్స్ లో కూడా థైరాయిడ్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. థైరాయిడ్ తక్కువగా ఉన్నా కూడా spermcount తగ్గే అవకాశం ఉంటుంది. అదే కాకుండా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే లైక్ స్మోకింగ్, డ్రింకింగ్, వేరే డ్రగ్ అబ్యూస్, వీటి వల్ల కూడా మన spermcount తగ్గే అవకాశం ఉంది. ఇంకొకటి హీట్, అంటే మైన్స్ లో వర్క్ చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి అక్కడ సరౌండింగ్ టెంపరేచర్ బాగా హీట్ ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాటికి హీట్ కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా spermcount తక్కువగా ఉంటుంది. ఇంకొకటి మన ఫర్నేసెస్ లో చేసేవాళ్ళు, అంటే భట్టి అంటారు కదా, భట్టి దగ్గర చేసేవాళ్ళు, లేదా సో టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకోవడం వల్ల కూడా spermcount తగ్గే అవకాశాలు ఉంటాయి. వీటి గురించి ఇంకా ఏమన్నా తెలుసుకోవాలంటే మీ దగ్గరలోని ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ని సంప్రదించగలరు. Thank you.